బ్రో చలి ఎక్కువ ఉంది, స్వెటర్లు తీసుకొని వేసుకోండి బ్రో, ఎక్కువ కూల్ గా ఉంది, it's more cold man.
ఏం చేస్తున్నావురా?
ఈ చలికాలంలో చన్నీళ్ళతో స్నానం చేయాలంటే ఊ, నా వల్ల కాదు.
వేడి నీళ్ళతో స్నానం చేయొచ్చు కదరా.
హ్మ్. నాకున్న ఇంత బాత్రూంలో అంత పెద్ద గీజర్ పెట్టాలంటే హ్మ్, అయ్యే పని కాదు.
అక్కర్లేదురా, లో బడ్జెట్లోనే పోర్టబుల్ గీజర్ ఉంది.
ఎక్కడా?
Zircon's rapid portable geyser, two years part to part guarantee.
జనరల్గా మనం ఒక గీజర్ బిగించాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది, కానీ దీనికి ఏం అవసరం లేదు. మీ బాత్రూంలో ట్యాప్ ఉందా చాలు.
రెగ్యులర్ గీజర్స్ లాగా మీరు హాట్ వాటర్ కోసం టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. స్విచ్ ఆన్ చేయగానే ఫైవ్ సెకండ్స్లో హాట్ వాటర్ వస్తాయి.
సో ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, తెలియకుండా పట్టుకుని షాక్ కొడుతున్నామో అన్న భయం అక్కర్లేదు మీకు. ఇది ఆన్లో ఉన్నప్పుడు వాటర్లో చేయబెట్టినా, ఈ మిషన్ మీద చేయబెట్టినా షాక్ అనేది కొట్టదు. అండ్ దీనిలో మీకు టూ వేరియంట్స్ ఉంటాయి. ఇది విత్ సేఫ్టీ బటన్, ఇది వితౌట్ సేఫ్టీ బటన్. ఎలా అంటే ఇప్పుడు మన ట్యాంక్లో వాటర్ అయిపోతే ఇది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది, కానీ ఇది అలా ఆఫ్ అవ్వదు, జస్ట్ ఇండికేటర్ మాత్రం చూపిస్తుంది. మనం ఇంట్లో ఏదైనా పని చేస్తునేటప్పుడు స్విచ్ ఆఫ్ చేయడం మర్చిపోతాం. మరి దీనికి కూడా స్విచ్ ఆఫ్ చేయడం మర్చిపోతే ఎలా అనే డౌట్ మీకు రావచ్చు. దీన్ని స్విచ్ ఆఫ్ చేయడం మర్చిపోయినా, ట్యాంక్లో వాటర్ అయిపోయినా నో ప్రాబ్లం అండి, ఆటోమేటిక్గా పవర్ కట్ ఆఫ్ అయిపోతుంది. మనం ఈ గీజర్ నుండి ఎంత వేడి కావాలంటే అంత వేడిలో ఎన్ని లీటర్ల నీళ్లు కావాలంటే అన్ని లీటర్ల నీళ్లు పట్టుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే డెబ్బై లీటర్ల నీళ్ళకి కేవలం ఒక్క యూనిట్ కరెంట్ మాత్రమే కాలుతుంది. డోర్ డెలివరీ మరియు ఫిట్టింగ్ ఛార్జెస్ ఉచితం. ఇది కూడా కేవలం పల్నాడు జిల్లాలో మాత్రమే. లొకేషన్ వచ్చేసి Radha enterprises, opposite current office, మసీద్ కాంప్లెక్స్, ఏనుగుల బజార్, నర్సరావుపేట.